నమస్తే అవధాని. మనకి చాలామందికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది తెలుసా? మనకి ముఖ్యంగా శీతాకాలం మెకానిక్స్ చెప్తూ ఉంటారు, మీ బండి కనుక స్టార్ట్ కాకపోతే గొయ్యి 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 గుయ్యి అంటూ ఉంటుంది. మీరు ఎంత పుష్ బటన్ నొక్కినా, స్టార్ట్ బటన్ వాళ్ళు అంటారు రెండు మూడు సార్లు కిక్ కొట్టండి, then it gets a heat which allows you to move the engine. It's what they. మనం కిక్ రెండు మూడు సార్లు కొడితే స్టార్ట్ అవుతుంది. That's what it is. అంటే it's a mechanical this one understanding. అట్లాగే మనకి జీవితంలో కూడా కిక్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ ట్రబుల్ ఉన్న ఇష్యూస్ చాలా ఉంటాయి. పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే వరకు స్టార్టింగ్ ట్రబుల్స్ చాలా ఉంటాయి మనకి, ఒకటి కాదు. There are hundred and one. The first trouble is waking up from the bed and putting your foot on the ground. First trouble అది. మనకి మెలకు వచ్చి రాగానే చాలామందికి లేవడం ఉంటాయి, అబ్బో ఒళ్ళు సహకరించదు. ఒళ్ళు సహకరించకపోవడం కన్నా కూడా మనసు ఇంకా సహకరించదు. నాకు తెలిసి ఒళ్ళు ఒక్కసారి కాకపోతే రెండోసారి గట్టిగా మీరు చెప్తే వినేస్తుంది. It it has no its own decision making ఒంటికి, unless and until it is very painful. ఇది ఆ పెయిన్ కూడా మెదడుకు తెలిసినప్పుడు మాత్రమే, అది కూడా చెప్పాను, లేకపోతే మీకు అసలు తెలియదు కూడా తెలియదు. సో ఒంటికి పాపం బద్ధకం ఉండదు, బద్ధకం మెదడుకు ఉంటుంది. It leads to sever several starting troubles. ఒకటి కాదు, మీరు పొద్దు నుంచి రాత్రి వరకు తీసుకోండి, మీకు ఎన్ని ట్రబుల్స్ వస్తాయో చెప్తాను. పొద్దున్నే లేవడం స్టార్టింగ్ ట్రబుల్. అండ్ చాలామందికి కాఫీ తాగే దగ్గర మోషన్ కాదు, it's another trouble. అంటే మా బాడీ అలా అలవాటు అయిపోయింది ఇన్ని సంవత్సరాలు, ఇది లేదు మా ఫోర్ ఫాదర్స్, మా నాన్నగారి దగ్గర, మా బా తాతగారి దగ్గర వాళ్ళందరికీ ఇదే అలవాటు, అందుకని మాకు కూడా అలవాటు. రైట్, ఇంతకుముందు చెప్పారు కదా, if you wish yes. ఇప్పుడు దీనికి ఇంకొక సాపత్యం చెప్తాను. చాలామందికి పొద్దునే వాష్రూమ్కి వెళ్ళడం సాధ్యం కాదంటారు కదా. If they have to move out of town అనుకోండి, they will be on travel by five by five thirty six or six thirty అనుకోండి, వాళ్ళు పొద్దున్న మోషన్ అయిపోతుంది. రోజు కాని మోషన్ ఆ రోజు ఎందుకు అవుతుంది? సో there is something. అది ఏమిటనేది ఎవరికి వాళ్ళు. అంటే రోజు పరిగెట్టాలా? అక్కర్లేదు. కానీ